మిర్యాలగూడ పట్టణంలో అభివృద్ధి పనులపై సమీక్ష నిర్వహించిన జిల్లా కలెక్టర్ త్రిపాఠి పట్టణంలోని పలు సమస్యలను, చేపట్టవలసిన అభివృద్ధి పనులను ప్రొజెక్టర్ ద్వారా కలెక్టర్కి వివరించిన ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గత ప్రభుత్వ తప్పిదాలను, పనులు చేయకుండా అక్రమంగా బిల్లులు పొందిన వారిపై దర్యాప్తు జరిపించాలని కలెక్టర్ను కోరిన M L A M L A Battula Laxma Reddy, sub collector Amit Narayan, municipal commissioner, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టణంలోని బ్లైండ్ స్పాట్స్ ను గుర్తించామని, సమస్యలు వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చిన కలెక్టర్.
కలెక్టర్ గారు కొన్ని విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మీ అందరూ అర్థం చేసుకోవాల్సింది, మీ దగ్గర ఉన్న సిబ్బంది, అది కమాటీలు కావచ్చు, వాటర్ మెన్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ అయినా కావచ్చు. నేను ఒక క్యాడర్లో నియమించబడ్డాను, నేను అదే పని చేస్తామనేది కాదండి. When you are working in municipality, మీరు ఏ పని అయినా, అంటే మీ క్యాడర్లో అది సరైన పని, అది ఎలక్ట్రిసిటీ కావచ్చు, వాటర్ సంబంధించిన అయినా కావచ్చు, పారిశుద్ధ్యమైనా కావచ్చు, కొన్ని కేసులో చేయాల్సిందే. అది మీ జాబ్ డిస్క్రిప్షన్లో రాసి ఉంటుంది. సో దయచేసి సిబ్బంది కూడా దీన్ని కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం. ఈ దిశగా ఆ, మాకు మున్సిపాలిటీ నుంచి ఉన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఉన్న సంఖ్యని పెంచమని అడుగుతున్నారు. సో ఆ పెంచే క్రమంలో మాకు మున్సిపాలిటీ నుంచి ఒక నివేదిక కావాలి. నివేదిక ఏంటి? రెండు సెన్సస్ తర్వాత ఆ జనాభా మళ్ళీ లెక్క చేయలేదు. సమగ్ర కుటుంబ సర్వే అయింది, ఆ, ఇటీవల మన ఎస్ఈసి అయింది. మీరు ఎస్ఈసి డేటా ఆ లెక్క చేసుకొని ఇంత జనాభా ఉంది, ఏదో ఒక వెయ్యి హౌస్ హోల్డ్స్కి ఐదు వందలకి ఇంతమంది ఉండాలి అనేది మాట్లాడినట్టు కొన్ని బ్లైండ్ స్పాట్స్ ఉన్నాయి. మీ మిర్యాలగూడ మన వచ్చే దారిలోనే ఆ, అంజని విగ్రహం పక్కన, తర్వాత రామచరణ్ చౌరస్తా దగ్గర. సో అలాంటి వాటిలో నేను డిఎస్పి గారు కూడా ఇందాక మాతో ఉండే, ఇలాంటివి బ్లైండ్ స్పాట్స్ వాళ్ళు గుర్తించి మాకు ఒక లెక్క రాసిస్తే వీలంత వరకు మేము ఆర్ఎన్బి వాళ్ళని పిలిపించి కొంచెం ఆ వ్యూహాత్మకంగా దాన్ని సరి చేస్తాం. దీంట్లో మీ అందరు గమనించాల్సిన విషయం, మీడియా కూడా ఉంది కాబట్టి, మనం గతంలో ఆల్రెడీ ప్రభుత్వం సొమ్ము దీనికి వాడాము, మళ్ళీ మొత్తం తొలగించడం ఏదో వేరే ఉద్దేశంతో అవి అన్నీ సరికాదు. మనం రాజకీయాలు కానీ ఏదైనా వాటికి గురి కాకుండా ఎంతవరకు అయితే మనకి రోడ్ సేఫ్టీకి పనికి వస్తుందో అంతవరకు తప్పకుండా దాన్ని సరి చేస్తాం. మొత్తం తొలగించడం వుడ్ బి గవర్నమెంట్ మనీని వేస్ట్ చే చేసినట్టే. సో ఎంతవరకు అయితే మాకు రోడ్ సేఫ్టీకి పనికి వస్తుందో, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఆ మూడు బ్లైండ్ స్పాట్స్ మేము నోట్ చేసుకున్నాము. డిఎస్పి.
మిర్యాలగూడ గారు మరియు respected collector madam, respected sub collector గారు, M P D O. First of all sir, sanitations మనకు మిర్యాలగూడలో ఫార్టీ ఎయిట్ వార్డ్స్ ఉన్నాయి సార్. ఫార్టీ ఎయిట్ వార్డ్స్లో మనము మన దగ్గర టోటల్గా three hundred and ninety sanitary staff ఇక్కడ పనిచేస్తున్నారు. అందులో వాటరు వాటర్ కానివ్వండి, ఫిట్టర్స్ కానివ్వండి, దానికి కాలువలు తీసేవాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ చేస్తున్నారు మేడం. ఫైవ్ ఓ క్లాక్ నుంచి జవాన్స్ ఫోర్టీన్ మెంబర్స్ జవాన్స్ ఉన్నారు మేడం. చొప్పున ఫస్ట్ రోడ్స్ క్లీనింగ్ చేస్తారు. ఆ తర్వాత house to house garbage collection చేస్తారు మేడం. అందులో మనకి ఇక్కడ సమస్య ఏంటంటే డంప్ యార్డు మనకు సిక్స్ ఏకర్స్లో ఉంది. అది చాలా పాతది. అది ఆ డంప్ యార్డ్లో ఆ వార్డ్లోనే ఉంది, వార్డ్ నెంబర్ ఫోర్లోనే ఉంది. కాబట్టి దానికి మేము ప్రపోజల్ ఒకటి పెట్టాలనుకుంటున్నాము. మాకు ఒక ల్యాండ్ మాకు ఒక ల్యాండ్ ఎమ్మెల్యే గారు ఒక ప్రపోజలు ఆల్ రైస్ మిల్లర్స్కు, షాప్ కీపర్స్కు అందరికీ చెప్పడం జరిగింది. మనకు ఒకటే మెయిన్ రోడ్ ఉంది కాబట్టి అక్కడి నుంచి వాళ్ళకు వాళ్ళు డెమాలిష్ చేసుకొని ఆ రోడ్స్ను వాళ్ళకు తీసేయమని చెప్పినారు. దానికి ఆల్టర్నేటివ్గా మనము వేరే చోట ఇస్తామని చెప్పినారు.
డిస్ట్రిక్ట్ రివ్యూకి వచ్చేసినందుకు గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి, గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అందరు అధికారులకి, మున్సిపల్ సిబ్బందికి, ప్రెస్ మిత్రులకు, ప్రజలందరూ కూడా కూడా మ్యామ్ మిర్యాలగూడ మున్సిపాలిటీలో ఉన్న ప్రతి లొకేషన్లో కూడా విజిట్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడైతే మున్సిపాలిటీ ఇష్యూస్ ఉన్నాయో అది ఫస్ట్ శానిటేషన్ నుంచి మొదలుపెట్టి నెక్స్ట్ మన షాప్స్ కావచ్చు, ఎక్కడెక్కడైతే వేరియస్ ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయో మన ప్రాజెక్ట్స్ తీసుకోవడానికి వాటికి సంబంధించి మన షాదీఖానా కావచ్చు, అవన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. ఫర్దర్గా ఎక్కడైతే యాక్సిడెంట్స్ ప్రోన్ జోన్స్ ఉన్నాయో వాటిని కూడా ఎట్లా సరి చేసుకోవాలని సమగ్రంగా చర్చ చేయడం జరిగింది. మన ఫ్లైఓవర్, మన వెజ్ నాన్ వెజ్ మార్కెట్ అవన్నీ కూడా ఎట్లా డెవలప్ చేయాలి, ఎట్లా ఫండింగ్ తీసుకురావాలి, వేరే వేరే మార్గాల నుంచి కూడా ఎమ్మెల్యే గారు, కలెక్టర్ కలెక్టర్ గారు కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో మనకి అతి వేగంగా తొందరలోనే మిర్యాలగూడ మున్సిపాలిటీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ చాలా అభివృద్ధి జరగబోతుంది. దాంట్లో కూడా మీరు అందరూ భాగస్వాములు అవ్వాలని కోరుకున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.